ఒక తల్లి వృద్ధాప్యంలోకి వచ్చేసింది. వస్తే ఆ తల్లిని తీసుకెళ్ళి అనాథ శరణాలయంలో పెట్టేశాడు. అనాథ శరణాలయంలో పెట్టేసిన తర్వాత ప్రతిరోజు ఎప్పుడో ఒకసారి, సంవత్సరానికి ఒకసారి వెళ్ళి ఆమెను పలకరించడం, నెల నెల డబ్బులు కట్టడం బాగానే ఉంది, చేస్తున్నాడు. అయితే ఇక ఆమె చనిపోతాం అన్న ఆలోచన తెలిసింది. ఇక నేను నా పరిస్థితి అయిపోయింది, ఓపిక లేదు, నశించిపోతున్నాను, ఇక నా మరణం దగ్గరికి వచ్చి తెలిసింది. నా కొడుకును ఒకసారి పిలిపించండి, మాట్లాడతానని చెప్పిందంట. వెంటనే కొడుకు వచ్చాడు. అమ్మా, ఇన్ని రోజుల నుంచి నన్ను పిలిపించలేదు, ఒకవేళ నేను వచ్చినా కానీ మాట్లాడడానికి ఇష్టపడలేదు, ఇప్పుడు ఎందుకు నన్ను పిలిపించావంటే, అయ్యా నేనున్న ఈ అనాథ శరణాలయంలో ఫ్యాన్లు సరిగ్గా తిరగట్లేదురా, ఒక ఫ్యాన్లు పెట్టించు అన్నిటిలో. ఇదిగో నేనున్న ఈ అనాథ శరణాలయంలో ఫ్రిడ్జ్ ఒకటి పెట్టచ్చరా, ఒక్కొక్కసారి రాత్రిపూట మిగిలిన అన్నం లేదా కూరలు బయట పడేసి పాడైపోతుంది దాంట్లో పెడతారా అని ఇవన్నీ చెప్తే, ఇన్నాళ్ళ నుంచి ఏది ఇక్కడ ఒకటి చేయమని చెప్పలేదు, ఇప్పుడు ఎందుకనమ్మా చెప్తున్నావు అని తల్లిని ఆ బిడ్డ అడగగానే ఒక మాట అందంట. నేనంటే ఎలాగో కష్టానికి అలవాటు పడిపోయానురా, నేనంటే ఎలాగో ఈ బాధలకు అలవాటు పడిపోయానురా, ఈ అనాథ శరణాలయంలో బాగున్నా బాగోకపోయినా, సరిగా తిన్నా తినకపోయినా, ఆరోగ్యం ఉన్నా లేకపోయినా నాకు అలవాటు అయిపోయింది. కానీ ఏదో ఒకరోజు నీ పిల్లలు కూడా నీకు ఇదే పరిస్థితి తీసుకొచ్చి ఇక్కడ వదిలితే నువ్వు ఈ కష్టాలు పడలేవురా, ఈ బాధలను పడలేవురా, అందుకనే ఫ్యాన్లు పెట్టించు, ఫ్రిడ్జ్ పెట్టించు, ఇది కొన్ని కొన్ని ఈ కార్యాలు చేయించని చెప్తున్నాను అనగానే అప్పుడు ఏడవటం మొదలుపెట్టాడంట. ఇంతకాలం నా తల్లి నన్ను ప్రేమించే తల్లినా నేను ఇంత దూరం చేసుకుంది, నన్ను ప్రేమించే తల్లినా నేను ఇంత దుఃఖపెట్టింది, నన్ను ప్రేమించే తల్లినా నేను ఇంత క్షోభ పెట్టిందని అప్పుడు కన్నులు తెరుచుకొని ఇక అనాథ శరణాలు కాదమ్మా, ఇంటికి తీసుకెళ్ళిపోతానని తీసుకెళ్ళాడు. ఈ రోజున ఈ మాటలు వింటున్న మన జీవితంలో తల్లిదండ్రులుగా ప్రేమించడమే మన బాధ్యత, తల్లిదండ్రులుగా పెంచడమే మన బాధ్యత, తల్లిదండ్రులుగా వారిని ఒక మంచి స్థితిలో నిలబెట్టడమే మన బాధ్యత. ఈ బాధ్యతలో మన అంతరంగ స్వభావం ఎక్కడ కూడా దెబ్బతినదు. వాళ్ళు చూడలేదనో, పట్టించుకోలేదనో, మనల్ని పలకరించలేదనో కొన్ని కొన్నిసార్లు మన అంతరంగ స్వభావం బయటకు వచ్చి బాధపడుతూ ఉంటుంది. అయితే ఈ రోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో ప్రతిఫలం రాలేదని మనం బాధపడే వారిగా ఉండకూడదు. ఆమేన్ చెప్పండి. ప్రతిఫలం రాలేదని బాధపడకూడదు. ఇంత సేవ చేస్తున్నామండి, ప్రతిఫలం ఏది? ఇంత ప్రార్థన చేస్తున్నామండి, ప్రతిఫలం ఏది? ఇంత కష్టపడుతున్నామండి, ప్రతిఫలం ఏది అని కృంగిపోతుంటాం. ఎప్పుడు కూడా ప్రతిఫలం రాలేదని కృంగిపోక నేను అలంకరించబడే వధువు సంఘంగా మార్చబడాలని సిద్ధపడే గుంపులు మనందరినీ దేవుడు నిలబెట్టునుగాక. ప్రతిరోజు, ప్రతి క్షణం, ప్రతి దినం, ప్రతి నిమిషం కూడా దేవుని దృష్టిలో మన అంతరంగ స్వభావము దెబ్బ తినకుండా సాధువైనట్టు మృదువైనట్టు గుణమనే అక్షయ అలంకరణ చేత మనల్ని మనము సిద్ధపరచుకుందుముగాక.